జాస్మిన్ నేరెల్ల, రాజుగారు మిమ్మల్ని ఎంతమంది తిట్టినా ఏం చేసినా ఎవరు ఎంకరేజ్ చేయకపోయినా ఇలానే ఉండండి. నేను యొక్క అందులో వాస్తవమే ఉన్నంత వరకు దాని గురించి మాట్లాడుతూనే ఉంటా. ఎవరు ప్రజా పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత పువ్వులేస్తాడు పువ్వులేస్తాడు, రాళ్ళు వేస్తాడు రాళ్ళు వేస్తాడు. రెండింటిని మనం తీసుకోలేక కృంగిపోతే మరి నేను నెక్స్ట్ టైం మాట్లాడే శక్తి నాకు ఉండదు. కాబట్టి నేను అందులో మేక్ సెన్స్ ఉన్నది, అందులో వాళ్ళు మాట్లాడిన దానికి ఒక అర్థం ఉంది అంటే దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా, లేకపోతే అందులో నిజంగా నా లోపం ఉంటే సరిదిద్దుకుంటా. మూర్ఖులు ఏం చెప్తే వాళ్ళ కౌంటర్ ఇవ్వడమే తప్ప మనకి వాళ్ళు చెప్పిన దానిలో వాస్తవం లేనప్పుడు వాళ్ళకి ప్రజలకు నిజాన్ని చెప్పే ప్రయత్నం చేయడం తప్ప అట్లాంటి మూర్ఖులకి ప్రకృతి శిక్షించాలని ప్రార్థిస్తా. Thank you, thank you Jasmine గారు. Vani Sandukuri, truth revealed from RAJBODA అన్న, we support to you అన్న, God bless you and take care అన్న. Thank you, thank you sister. Shiva Rathod, brother analyze the current progress once and make a video on that brother. Telangana Congress government is doing good programs, but somehow it is not able to publicize them properly. The BJP and BRS IT cells are misleading people. It seems like the Congress party is very weak on social media. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ప్రాపర్ కాంటెంట్ క్రియేటర్స్ సరిగ్గా లేరు. కాంటెంట్ క్రియేషన్ ఉంటే దాన్ని పబ్లిక్లోకి తీసుకోవడం పెద్ద విషయం కాదు, కానీ సరిగ్గా పాయింట్ టు పాయింట్ నాలాగా మాట్లాడేటోళ్ళు తక్కువ మంది ఉన్నారు లేదా కరువు అయిపోయారు తెలంగాణ కాంగ్రెస్కి. They have to focus on content creators. ఎవరికైనా కాంటెంట్ మంచిగా మాట్లాడతాము అంటే వాళ్ళకి ఇంకా కొన్ని వాళ్ళ లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్ది గుడ్ కాంటెంట్ క్రియేటర్గా వాళ్ళ యొక్క కావడానికి తప్పకుండా నా వంతు ఇన్పుట్ కానీ నా వంతు సహాయం కానీ వాళ్ళ లోపాలు సరిదిద్దే ప్రయత్నం చేస్తా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ఓకే, తప్పకుండా నేను ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, అది దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసి వాళ్ళకి తప్పకుండా హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తా. అట్లా నేను అధికారం ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు డబ్బులకి అంత డబ్బులు పే చేసి సోషల్ మీడియాను రన్ చేసే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క సరైన వాళ్ళని యొక్క హైర్ చేసుకొని దానికి డబ్బు వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తూ అది రన్ చేయాలని. ఎందుకంటే ఒక్కడు మనం చెప్తున్నాం కానీ ఎంత అని చెప్తాం, ఎన్ని టాపిక్స్ అని చెప్తాం కాబట్టి ఒక్కటి చెప్పింది సరిపోదు కదా. సో కాబట్టి యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు, అట్లనే పిసిసి ప్రెసిడెంట్ యొక్క మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లనే ఇంకా కాంగ్రెస్లో అతిరథ మహారథులు. సో ఫోకస్ ఆన్ ఇది సోషల్ మీడియాకి ఆ గుడ్ కౌంటర్స్ ఇచ్చేది ఇంకా ఇంప్రూవ్ చేసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
చేద్దాం బ్రదర్, కంటిన్యూస్గా అదే మాట్లాడుతున్నా ఎల్లకాలం. కానీ ఈ యొక్క విషయంలో కొంచెము ఏమంటారు, ఇది ఒక డిఫరెంట్, ఎందుకంటే ఇది డిఫరెంట్, ఈ టెంపరీగా ఉంటుంది అది. ఈ ఇష్యూ కొంత కూల్ డౌన్ అయ్యేంత వరకు. ఎవరు కామ్ది శిఖ అన్న, మీ స్థాయి వ్యక్తి 10th class pass కానీ కరుణాకర్ గారితో డిబేట్ కరెక్ట్ కాదన్న. వాళ్ళు ముగ్గురు వచ్చిండ్రు, ఒక ఆయన అలెగ్జాండర్ అంటే ఆయన, ఒక ఆయన జోసెఫ్ అంటే ఆయన కేసు పెట్టిన ఆయన, అట్లనే ఈ కరుణాకర్ సుగ్గున వచ్చిండు. సార్ మీరు వస్తారా అంటే సరే ఏమైతుందిలే అని పోయినా. ఓకే సరే మీ అభిప్రాయాన్ని ప్రకారం అయినా సేమ్ టాపిక్ ఎన్నిసార్లు మాట్లాడుతాం, మనం పబ్లిక్లో మాట్లాడుతున్నాం కదా. సో అయినా కానీ సరే చూద్దాం. Thank you, thank you sister. Nani Peyyala, hi sir, మీరు సూపర్, మీలాంటి వాళ్ళు సమాజానికి చాలా అవసరం. Thank you, thank you, thank you brother Nani. So నేను మాట్లాడుతూనే ఉంటాను మిత్రులారా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, మీ తరఫున వాయిస్ ఇస్తా. మీకు ఏదైనా మేక్ సెన్స్ ఉన్నది అయితే తప్పకుండా దాన్ని నేను విశ్లేషించి నాకు అందులో మేక్ సెన్స్ అనిపిస్తే తప్పకుండా మాట్లాడతా. ప్రతిదానికి ఆధారం పెట్టమంటే సాధ్యం కాదు. మరి వాళ్ళని కూడా అడుగుతున్నాం, ఇక అట్లా మీడియా వాళ్ళు ఏం మాట్లాడలేరు. ఇక ఆధారం ఉంటేనే మాట్లాడాలంటే మీడియా వాళ్ళు అన్ని మీడియా సంస్థలు బంద్ చేసుకోవాలి. ఎవడు మాట్లాడితే వాడి మీద కేసులు పెడతా జైల్లో పెడతా అంటే భార్యాభర్తలు ఒక్కరోజు కూడా కలిసి ఉండలేరు. ఇక ఒక్కరోజు కూడా తిట్టుకోరా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు తిట్టుకోరా? ఇక కేసులు పెట్టుకుంటూ పోతారా? కొట్టుకుంటేనే నేరం, తిట్టుకుంటే నేరం కాదు అది. ఎవరైనా చెప్తే తప్పు చెప్తున్నారు, కేవలం మన నోరు మూపించే ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందా? సో అజయ్ బాబు అనేటాయన జడ్జి తీర్పు ఇచ్చి ఇతను నేరం చేసిండు, ఈ నేరానికి ఈ శిక్ష అని ఎక్కడ కన్విక్ట్ కాలే కదా. కానప్పుడు యొక్క accused is not a convicted అన్నప్పుడు అతని ఎలాంటి నేరం జడ్జి తీర్పిచ్చేదాకా అది నేరస్తుడు కాదు. కేవలం ఆ యొక్క భయభ్రాంతులకు గురి చేయడానికి పోలీసులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అట్లా వందల కేసులు పెడితే దేని మీద చర్యలు తీసుకోలే, కానీ కేవలం ఇతన్ని మాత్రం కావాలని మిగతా పాస్టర్లను నోరు మూపించే ప్రయత్నానికి తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి పోలీసుల మీద కూడా ఇది ఇంకో కేసు వేయండి, కేసు వేసి అది ఆ యొక్క తమ అధికారాన్ని దుర్వినియోగం ఎట్లా చేస్తారు, మిగతా కేసులలో చర్యలు తీసుకోకుండా ఒక్క అజయ్ బాబునే బెయిల్ ఇవ్వకుండా ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఇది కేవలం తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పోలీసులను కేసు వేస్తే వాళ్ళని కూడా జడ్జి తీర్పిచ్చి సస్పెండ్ చేసుడు, ఇంకో చర్యలు తీసుకుంటారు. అప్పుడు ఇంకొకరి మీద ఇట్లా తమ అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉండదు. ఎవరు ఈ బ్రదర్ ఎవరు? పవన్ బుద్ధు అప్రూవ్ చేస్తున్నా బ్రదర్, జాయిన్ అవుతావా? అంటగా ఇంకో ఎవరన్నా వచ్చి మాట్లాడుతాను మాట్లాడండి, జాయిన్ అవుతా అంటే కండి వీడియో కాల్ అదే ఇలా లైవ్. కానీ ఒకటి ఏంటంటే ఈ ఇంకోరు జాయిన్ అయితే అది కొంచెం క్వాలిటీ తగ్గుతుంది వీడియో. కానీ ఎవరైనా జాయిన్ అవుతా అంటే కానీ మీ అభిప్రాయం చెప్పండి, ఎవరైనా సరే వాడు తిట్టేటోడైనా జాయిన్ కండి. ఇది తెలియాలి కదా ప్రజలకి, నేను చెప్తుంది కరెక్టా వాళ్ళు చెప్తుంది కరెక్టా అని. సో బ్రదర్ లేనట్టున్నాడు. సో నేను మాట్లాడుతూనే ఉంటా. ఓకే, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, God bless all, take care and good night. Bye.